ప్రయోజనాలు ఉన్నప్పటికీ వీటిని నానబెట్టి తీసుకుంటే మరిన్ని లాభాలు పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. మీరు గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం వంటి జీర్ణ సమస్యలతో బాధపడుతుంటే మెంతులు మేలు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో రాత్రి నానబెట్టిన మెంతులు తీసుకుంటే ఈ సమస్యలు దూరమవుతాయని అంటున్నారు. మెంతులు జీర్ణక్రియను ప్రోత్సహిస్తాయట. దీనివల్ల ఎసిడిటీని దూరం చేస్తాయట. మెంతులు తింటే మలబద్ధకం సమస్య కూడా దూరమవుతుందట. మెంతులు రక్తంలోని చక్కెర స్థాయిలు నియంత్రించడంలో సహాయపడతాయి. షుగర్ పేషెంట్స్ రాత్రిపూట మెంతులను నానబెట్టి తెల్లారి ఖాళీ కడుపుతో నీటితో పాటు తీసుకుంటే మంచిది. మొలకెత్తిన మెంతులు తీసుకుంటే ఇంకా మంచిదని చెబుతున్నారు. వీటిలో ముప్పై నుంచి నలభై శాతం ఎక్కువగా పోషక గుణాలుంటాయట. మెంతులు జీర్ణక్రియను, పిండి పదార్థాలను గ్రహించుకోవటాన్ని నెమ్మదిగా చేస్తాయట. ఇలా రక్తంలో గ్లూకోజ్ నెమ్మదిగా కలిసేలా చేస్తుంది. దీనివల్ల గ్లూకోజ్ కంట్రోల్లో ఉంటుందని చెబుతున్నారు. మెంతుల్లో హైడ్రాక్సిస్ ల్యూసిన్ అనే అమైనో ఆల్కానాయిక్ యాసిడ్ ఉంటుందట. ఇది ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుంది. కణాలు ఇన్సులిన్ ని తీసుకునేలా చేస్తుంది. వీటిలో రెండు ఆక్సోగ్లూటేట్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఇవి ఇన్సులిన్ను ప్రేరేపిస్తాయి. దీనివల్ల గ్లూకోజ్ అదుపులో ఉంటుందట. మెంతి గింజలు ప్రకృతిలో వేడిగా ఉంటాయి. కఫం ఎక్కువగా ఉన్నప్పుడు మెంతి గింజలను పొడిగా నానబెట్టి మొలకెత్తిన ఏ రూపంలో తీసుకున్నా మంచిదే. దగ్గును తగ్గించడంలో మెంతులు సమర్థవంతంగా పనిచేస్తాయి. ఆస్తమా, దగ్గు, ఊపిరితిత్తుల్లో ద్రవాలు, శ్లేష్మం గడ్డకట్టడం, కఫ వ్యాధుల నుంచి మెంతులు ఉపశమనం కలిగిస్తాయట. మెంతులు నానబెట్టి తీసుకుంటే కొలెస్ట్రాల్ కరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వీటిల్లోని సోపోనిన్స్ రక్తంలోని కొలెస్ట్రాల్ తగ్గటానికి సహాయపడతాయట. మెంతుల్లో జీరో క్యాలరీలుంటాయి. బరువు తగ్గాలనుకునేవారు ఖాళీ కడుపుతో నానబెట్టిన మెంతులు తీసుకుంటే మేలు జరుగుతుంది.